యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరిచిన అద్భుతమైన వాక్య సందేశం యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనము. కొట్లు ధాన్యముతో నిండును, క్రొత్త ద్రాక్షారసమును క్రొత్త తైలమును గానుగలకు పైగా పొర్లిపారును. దేవుని నామానికి మహిమ కలుగును. అద్భుతమైన వాక్య సందేశాన్ని దేవుడు మనకు తెలియపరుస్తూ ధైర్యపరుస్తూ ఉన్నాడు. ఇంత గొప్ప వాగ్దానము నీ నా జీవితంలో మనందరి జీవితంలో నెరవేర్చబడును గాక. ఆమెన్. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు తెలిసినటువంటి యొక్క మాటను మనము నమ్ముదామండి. ఈ వాగ్దానము మన జీవితంలో నెరవేర్చబడాలని ఆశపడదాం, ప్రార్థన చేద్దాం. మరి మనం ఈ యొక్క వాగ్దానం మనం ధ్యానం చేసినట్లయితే కొట్లు ధాన్యముతో నిండును. పాతకాలంలో వ్యవసాయం చేసిన తర్వాతకి ధాన్యం నిల్వ ఉంచుకోవడం వరకు కొట్లు పెట్టేవారు. కొట్లు అంటే ఒక పెద్ద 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 స్థలములు, ఒక గుమ్మి అంటారు, లేకపోతే రౌండ్గా ఉండి అదొక ఒక కొట్టు ఒక షేప్లో రౌండ్గా ఉండి దాన్ని అందులో మొత్తము ఆ యొక్క వడ్లని కానీ గింజలు కానీ ధాన్యాన్ని కానీ దాచుకుంటూ ఉంటారు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో కూడా ధాన్యము నిల్వ చేసుకోవాలంటే అదే పద్ధతి, లేకపోతే గోడౌన్స్ అంటారు ఇప్పుడు, అందులో అందులో దాచుకోవడాన్ని మిల్లులో కొంతమంది దాచుకుంటూ ఉంటారు. ఎట్లయినా కానీ ఏమైనా కానీ ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఏమంటే కొట్లు ధాన్యముతో నింపబడును, కొత్త ద్రాక్షారసము కొత్త తైలమును పొర్లి పారును అనే విషయం చూడండి. అంటే నింపబడటము పొర్లి పారటము అనే విషయము మనం గమనించినట్లయితే ధాన్యం అయితేనేమో మెటీరియల్ అయితేనేమో నిల్వ ఉంచడం, అది అది నిండిపో ఆ స్థలం అంతా నిండిపోతుంది. అది ద్రవం అయితే ద్రవం అయితే అది తైలం కావచ్చు, ద్రాక్షరసం కావచ్చు, ఏ గిన్నెలో నువ్వు పోస్తావో అది పొర్లి పారుతుంది. మామూలుగా ఏలియా ప్రవక్త సారెపతు విధుల ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో బుడ్డిలో తొట్టిలో పిండి అయిపోలేదు, బుడ్డిలో నూనె అయిపోలేదు. చూడండి దేవుడు, నీ జీవితంలో నా జీవితంలో అయిపోవడం మాత్రమే కాదు, కానీ పొర్లి నిండి పొర్లి పారే అంత ఆశీర్వాదాన్ని దేవుడు నీకు ఇవ్వబోతా ఉన్నాడు. హల్లెలూయా. కొట్లు ధాన్యంతో నిండును, క్రొత్త ద్రాక్షరసము కొత్త తైలమును గానుగలకు పైగా పైగా పైకి పొర్లి పారును. అదేంటిది? కొత్త ద్రాక్షరసం, పాతది కాదండి. ఏదో దేవుడు ఏదో పాత పాతవి వాళ్ళకి ఇచ్చింది నీకు ఇస్తాననేది దేవుడు కాదండి. దేవుడు అలా చేయడు. వాళ్ళ ఆశీర్వాదం వాళ్ళదే, నీ ఆశీర్వాదం నీదే. ఈరోజు ఏది కావాలని కోరుకుంటున్న దేవుని ఎదురండి.
ఖచ్చితంగా అది నీ జీవితంలో నెరవేర్చబడబోతుంది. ఇక్కడ ద్రాక్షరసము, తైలము, ధాన్యము అనేది నీవు పొందుకోవాలని ఆశ ఎదురుస్తుంటే ఆ ఆశీర్వాదమే. ఆ ఆశీర్వాదం తప్పకుండా నీ జీవితం నెరవేర్చబడుతుంది. అది ఎలా ఉంటుందంటే నింపబడుతుంది, తదుపరి ఏమవుతుంది? పొర్లి పారే అంతగా కూడా దేవుడు చేస్తాడు. నీ ఆశీర్వాదము నిండి పొర్లి పారే అంతగా దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు, ఇచ్చును ఖచ్చితంగా. ప్రియ సహోదరి సహోదరుడా, నిండిన తర్వాత ఏమవుతుంది? అలాగే పో అలాగే పోస్తూ ఉంటే ఏమవుతుంది? పొర్లుతుంది. పొర్లి ఏమైంది? పారుతూ ఉంటుంది. పొర్లి పారడం బట్టి ఏమవుతుందంటే ఇతరుల దగ్గరికి ఆ యొక్క ప్రవాహం వెళ్తుంది. అది నీళ్ళైనా కావచ్చు, పాలైనా కావచ్చు, నూనె కావచ్చు, తై ద్రాక్షరసం కావచ్చు, నిండి అలాగే మనం పోస్తూనే ఉన్నాం. ఏమవుతుంది? పొర్లి పారుతూ ఉంటుంది. పారు ఇక ఏం నువ్వు ఆపకపోతే ఆపకపోతే ఇక ప్రవహిస్తూనే ఉంటుంది. దేవుడు చెప్తుందంటే ఇతరులు ఇతరులు తెలుసుకునేంత విధంగా, ఇతరుల దగ్గరికి వెళ్ళేంత విధంగా నేను నిన్ను పొర్లిపారే ఆశీర్వాదంతో, నింపబడిన ఆశీర్వాదంతో ఆశీర్వదిస్తున్నానని దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నాడు. ఈరోజు దేవుడికి నీ నీతో మాట్లాడుతూ నీకు తెలియపరుస్తున్న యొక్క అద్భుతమైన విషయము నిజమే అండి. అనుకోవచ్చు నువ్వు, నా జీవితం ఇప్పుడు కాస్త అంతా కూడా నా దగ్గర లేదు, ఇక నిండి పొర్లి పారేంత ఏదో కొంచెం వచ్చింది చాలే అని అనుకుంటున్నాను అని అనుకుంటావేమో. నీ ఆలోచన అది. అందుకే దేవుని తలంపులు మానవుని తలంపులతో పోలిస్తే అవి చాలా చిన్నవి. దేవుని తలంపు చాలా గొప్ప, ఎంతో గొప్పవండి. అవి లెక్కించామనుకుంటున్నా లెక్క పెట్టలేనంత ఆశీర్వాదం దేవుడు నీకు ఇవ్వబోతా ఉన్నాడు. పొర్లు ఇతరులు తెలుసుకోవాలా వద్దా? నువ్వు ఆశీర్వించబడిన వల్ల ఎలా తెలుస్తుంది? వారి దగ్గర పొర్లి పారాలి నీ ఆశీర్వాదం, నీ ఆరోగ్యం, నీకున్నటి ఏదైతే పొందాలని పొందుకోవాలనుకుంటున్నావో ఆ ఐశ్వర్యం ఏదైనా ఇతరులు తెలుసుకునే విధంగా, ఇతరులు కూడా దాన్ని ఆ రుచి చూచే విధంగా నా దేవుడు చేయబోతున్నాడు నీ ద్వారా. కనుక ఈ వాగ్దాన్ని నమ్మినట్లయితే ఎస్, నా జీవితంలో ఇది నెరవేర్చబడాలి, నేను మాత్రమే కాదు ఇతరులు కూడా ఈ ఆశీర్వాదాన్ని ఫలం పొందుకోవాలి, చూడాలి అనేటి విశ్వాసంతో ముందు సాగం. తద్వారా దేవుడు ఈ వాగ్ద వాక్య వాగ్దానాన్ని నీ నా జీవితంలో నెరవేరుస్తాడు. ప్రార్థన చేస్తున్నాము. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, స్తోత్రం చేస్తాం తండ్రి. నిండి పొర్లి పారే ఆశీర్వాదాన్ని నువ్వు మాకు ఇచ్చే దేవుడు కదా ప్రభావ. మీరు మాట్లాడుతున్నట్టు ఈ గొప్ప మాటను బట్టి స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాం ప్రభావ. ఏ బిడ్డ అయితే ప్రభావ తన ఈనాడు ఈనాడు లేమిడితో, అయ్యా తండ్రి నేను తన దుఃఖముతో, అనారోగ్యంతో అయ్యా అతను బాధపడుతున్నారు, అయ్యా వారి జీవితంలో ఈ కార్యం జరిగింపచేయండి, సహాయం తెచ్చేయండి, కృపను ఇచ్చి వేడుకున్నాం. ప్రతి వ్యతిరేకతలను యేసుక్రీస్తు నామములో తొలగిపోవును గాక, క్షేమము కలుగుగాక, నెమ్మది కలుగుగాక. వారిలో ఉన్న ప్రతి వినతి బలహీన దూరపరిచి అనారోగ్యం తొలగింపచేయండి. నీ నీ నీవిచ్చే ఆశీర్వాదం, నీవిచ్చే మేలులు అవి ప్రభువా కేవలము అయ్యా మరి అప్పటికప్పుడు తీర్చబడగా నిండి పొర్లే ఆశీర్వాదం దయచేయమని యేసునామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.